హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీకు అందరికీ తెలియజేయబోతున్నాను. అందరికీ చాలా బాగా ఉపయోగపడే విషయము ఇది అని నేను అనుకుంటున్నాను. అదేంటంటే, మనం మొబైల్ ఉపయోగించి గూగుల్ షీట్స్ లేదా పీడిఎఫ్స్లో ఉన్నటువంటి న్యూమరికల్ డేటా ఉపయోగించి ఫోన్ చేయడము ఒక పర్సన్కి, అలాగే మెసేజ్ చేయడము, లేదా అందులో జీమెయిల్ ఉపయోగించి మెయిల్ చేయడము ఎలాగో తెలుసుకుందాం. ఎందుకంటే మనకు షీట్స్లో కాలం వైజ్ ఉంటుంది, పీడిఎఫ్ లేదా అదర్ ఫార్మాట్లో మామూలుగా టెక్స్ట్ రూపంలో ఉంటుంది. మన screen readers ఏవైనా మొబైల్లో మనకు వరుసన చదివేస్తుంది. అంటే ఒక పర్సన్ డేటా ఓపెన్ చేస్తే పర్సన్ డేటా అంతా చదివేస్తుంది. లేదా కాలం వైజ్ పోతే కాలం మాత్రమే చదువుతుంది, రో వైజ్ మాత్రం రోలో కాలమే చదువుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను చాలామంది దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవటం ఏంటంటే, గత వన్ ఇయర్గా దాదాపు ఎవరైతే బ్యాంకర్స్ ఉన్నారో వాళ్ళు రికవరీ కోసం డేటా తీసుకుని ఫో లోన్లు చేసిన వాళ్ళ డేటా తీసుకుని వాళ్ళకి ఫోన్లు చేయాల్సిన అవసరం ఉంటుంది. అది సిస్టంలో ఉంటే ఓకే, సిస్టంలో ఉంటే నావిగేట్ చేయడం త్రూ యారో కీస్ నావిగేట్ చేయడం easy, column by column, row by row row. కానీ మొబైల్లో ఇస్తే అప్పుడు ఎలా చేయాలి, మొబైల్లో మనం ఎలా చేయాలి? కానీ సిస్టంలో మనం నావిగేట్ చేసినా కాల్ చేయడానికి ఆ నంబర్ని, ఆ ఫోన్ నెంబర్ ఉన్న రోకి వెళ్ళి, కాలంకి వెళ్ళి ఆ నంబర్ని నోట్ చేసుకొని ఫోన్లో ఒక్కొక్కటి ఒకటి విని అది ఎడిట్ మోడ్లో తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్వైప్, అది ఎంత టైం అంటే చాలా టైం తీసుకుంటుంది. ఎడిట్ మోడ్లో తీసుకోవాలి, యారో కీతో ఒకటి రెండు నంబర్లు వెళ్ళాలి, ఇక్కడ డైల్ చేయాలి, డైల్ చేస్తే కన్ఫర్మ్ చేసుకోవాలి, ఫోన్ చేయాలి. ఒకటో రెండో నంబర్లో తప్పబడితే అది రాంగ్ నెంబర్ పోతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కానీ ఇవన్నీ ఏమి లేకుండా వితౌట్ కంప్యూటర్ మన మొబైల్లో ఏ పర్సన్ కావాలంటే ఆ పర్సన్, ఏ ఆ పర్సన్ నేమ్ మరియు ఫోన్ నంబర్ ఏ కాలంలో ఉన్నా మనం ఇమ్మీడియట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. అది ఎలాగో మనం చూద్దాం. మామూలుగా షీట్స్ ఓపెన్ చేస్తాను, దానికోసం నేను
Sheets. Window. Sheets. Sign. T P L Season four Players Registration Form Open Parent Responses Close Parent. Google Sheets. Shared. T P L Season four Players Registration Form Open Parent Responses Close Parent.
దీన్ని తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఈ షీట్స్లో ఈ ఈ టీపీఎల్ ఫోర్ రిజిస్ట్రేషన్ షీట్లో మనకు కావాల్సిన పేర్లు ఉన్నాయి, ఫోన్ నంబర్లు ఉన్నాయి. చూద్దాం, ఓపెన్ చేస్తున్నాను.
Sheet form responses one activated. two hundred sixty-eight rows, thirteen columns. Keyboard hidden. T P L Season four players. Re- Home button. Window navigation bar.
మామూలుగా మనకు షీట్స్లో మనకు రోస్ కాలమ్స్ ఉంటాయి, అది మీకు తెలిసిందే. ఇక్కడ కాలమ్స్ ఏమో థర్టీన్ కాలమ్స్ డేటా ఉంది, రోస్ ఏమో టూ సిక్స్టీ సంథింగ్ రోస్ ఉన్నాయి. మనకు మెయిన్ కాలమ్స్ ఇంపార్టెంట్. కాలమ్స్ అంటే ఏంటి? లెఫ్ట్ నుంచి రైట్కి పోతే ఏబిసిడిఈఎఫ్జిహెచ్ అలా పోతే కాలమ్స్. అదే పైన నుంచి కిందికి one two three four five six seven eight nine ten అనేది రో. ఇలా ఉంటుంది రోస్. మీకు ఐడియా ఉంటుంది కంప్యూటర్ యూస్ చేస్తున్న వాళ్ళకి. ఇది కంప్యూటర్లో మనం యారో కీస్తో యూస్ చేస్తాం, కానీ మొబైల్లో స్వైప్ చేసే యూస్ చేయాలి కదా మనం దేన్నైనా. ఇక్కడ ఏంటంటే స్క్రీన్ మీద త్రీ కాలమ్స్ మాత్రమే ఉంటాయి. ఏబిసి కావచ్చు, డిఈఎఫ్ కావచ్చు, జిహెచ్ఐ కావచ్చు. ఇలా మనం స్వైప్ చేస్తూ మనం కాలమ్స్ని అటు ఇటు మూవ్ చేసుకోవాలి. టూ ఫింగర్తో స్వైప్ రైట్ స్వైప్ లెఫ్ట్ చేస్తూ అటు ఇటు మూవ్ చేసుకోవాలి. త్రీ కాలమ్స్ మాత్రమే ఉంటాయి. మనకు త్రీ కాలమ్స్లో డేటాను మాత్రమే చూడగలం. ఇప్పుడు నేను టచ్ చేస్తున్నాను చూడండి,
F seven, Gemstone black font.
F seven G seven
G seven, Andhra Pradesh black font. H seven, added black font. F eight, Gemstone black font.
చూసారా, F seven G seven H seven. మళ్ళీ స్వైప్ చేస్తే ఎఫ్ ఎయిట్కి వచ్చింది. అంటే ఇలా మనకు మూడు కాలమ్స్ మాత్రమే స్వైప్ ద్వారా చూసుకోగలము. మరి ఎఫ్లో మనకు కావాల్సిన డేటా లేదు, జీలో లేదు, హెచ్లో లేదు. మనకి ఏం కావాలా? మనకు నేమ్ కావాలా. ఫస్ట్ ఎవరికి కాల్ చేస్తున్నామో కావాలి. రైట్ స్వైప్ చేస్తున్నాను,
A ten, three slash fifteen slash twenty twenty-four eleven.
నేను స్వైప్ చేస్తాను చూడండి.
A thirteen, three slash fifteen, B thirteen, B, B thirteen, O E, C thirteen, male black font.
చూడండి ఏబిసి వచ్చింది, వాటికి ఆగిపోయింది. ఇంకా మనము బిలో నమ్ పేరుంది, సిలో జెండర్ ఉంది, డిలో ఏముందో కావాలి మనకు అంటే మళ్ళీ టూ ఫింగర్స్తో లెఫ్ట్కి చిన్నగా స్వైప్ చేయండి. ఒక కాలమే కదా మనకు కావాలి, డీనే కావాలి కదా.
D thirteen, six four four seven.
ఇది mobile number ఉంది చూడండి.
B fifteen, Muhammad Ismail black font.
Below
Collapse, button, window. B eighteen, Panthang, C sixteen, male black, D sixteen, nine eight.
Okay, ఇప్పుడు బిలో నేము, సిలో జెండరు, డిలో మనకు ఫోన్ నంబర్ ఉంది. ఈజీగా మనము బీసీడి అనే వాటిని మనం జరుపుకున్నాం. అటు ఇటు స్వైప్ చేస్తూ స్వైప్ చేస్తూ స్క్రోల్ చేస్తూ తెచ్చుకున్నాం, జరుపుకున్నాం. మనం స్క్రోల్ అనాలి కదా మనము, ఆండ్రాయిడ్ లాంగ్వేజ్. ఓకే, స్క్రోల్ చేసి తెచ్చుకున్నాం. అయితే కొన్ని సందర్భాల్లో మనకు ఉన్న డేటాలో ఏముంటుంది, బిలోనేమో నేమ్ ఉంటుంది, జెడ్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. దాన్ని ఎలా చేసుకోవాలి మనము? అప్పుడు మీరు ఒక చిన్న పని చేయొచ్చు. మీకు కంప్యూటర్ అలవాటు ఉంటే, మీకు తెలిసి ఉంటే ఆ జెడ్ కాలాన్ని తీసుకొచ్చి కాపీ చేసి పేస్ట్ చేసి బి పక్కన సిలో పోస్ట్ చేయొచ్చు, పేస్ట్ చేయొచ్చు. అప్పుడు బి బిగా ఉంటుంది, సి అనేది జెడ్ కాలం అనేది సి అయిపోతుంది, సి అనేది డి అయిపోతుంది. కాలమ్స్ జరుగుతాయి అటు ఇటు, కాలం నేమ్స్ అలాగే ఉంటాయి, కాలమ్స్ అటు ఇటు జరుగుతాయి. ఎక్స్లో ఉన్నది జెడ్లో పోతుంది, జెడ్ అయిపోతుంది. అది జెడ్లో ఉన్నది సిలో వస్తుంది, అదే సి అవుతుంది. సి ఉన్నది డికి పోతుంది, అదే డి అవుతుంది. అప్పుడు ఏమైంది మీకు? బిలో నేమ్ ఉంది, సిలో ఫోన్ నెంబర్ ఉంది. జెడ్ని తెచ్చి సిలో పేస్ట్ చేసుకున్నాం కాబట్టి, కాలం క్రియేట్ చేసి ఎంప్టీ కాలం క్రియేట్ చేసి వేసుకున్నాం కాబట్టి అది మనకు జెడ్ మొత్తం సి అయిపోయింది, సి సి డి అయిపోయింది. అట్లా వెళ్తూ ఉంటుంది. సరే, మీకు కంప్యూటర్ గురించి అవగాహన ఉంటుంది కాబట్టి నేను దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయను. ఎవరైనా ఆండ్రాయిడ్ యూజర్స్ అయితే దీనికి అవసరమని నేను చెప్తున్నాను. ఓకే, బిలో నేము, సిలో ఫోన్ నెంబర్ ఉంది. ఇప్పుడు ఈజీ మీకు చేయడానికి కదా, జెడ్లో ఉన్నదాన్ని సిలో చేసుకున్నాను కాబట్టి. కానీ ఇక్కడ మనకు ఆ ప్రాబ్లం లేదు. బిలో నేమ్ ఉంది, సిలో జెండర్ ఉంది, జెండర్ వద్దు మనకు, డిలో ఫోన్ నెంబర్ ఉంది. సరే అబ్బా, ఇప్పుడు మనం ఒక వ్యక్తికి ఫోన్ చేద్దాం.
C eight. C grid from C one row, row, row seven. C seven. Male black. C five. Row row. C ten. Male black font. B fifteen. B B three. B eight. B B five. Case eight. B column B. B two. K Capricet black font.
Durgaprasad గారు బీ టూలో ఉన్నారు. దుర్గాప్రసాద్ గారికి మనం ఇప్పుడు ఫోన్ చేయాలి. లోన్ కట్టలేదు ఆయన, చాలా రోజులుగా తప్పించుకొని తిరుగుతున్నాడు. అతన్ని పట్టుకునే ఆ మార్గం ఒక ఫోన్ ఒకటే మనకు మార్గం ఉంది. ఒక ప్రయత్నం చేద్దాం ఫోన్ చేసి, ఎందుకంటే మన డ్యూటీ రికవర్ చేయడము, అప్పులు ఇవ్వడం మన డ్యూటీ, వసూలు చేయడము మన డ్యూటీ, అప్పులు కట్టడం వాళ్ళ బాధ్యత. కాబట్టి ఇప్పుడు దుర్గాప్రసాద్ గారికి ఫోన్ చేయాలి. డీలో ఆయన నంబర్ ఉంది
సున్నా ఎనిమిది.
D D three seven eight D two nine four five four black font.
చూడండి, దుర్గాప్రసాద్ గారి నంబర్ ఇక్కడ ఉంది. ఇక్కడ నేను స్వైప్ డౌన్ చేస్తున్నాను.
Call.
Call, cut, copy, paste, clear, insert, comment, note, send message, add contact, activate call.
Cut. Copy. Paste. Clear. Insert link. Comment. Note. Send message. Add contact. Activate. Call.
ఇన్ని కాలమ్స్ వస్తున్నాయి. స్వైప్ డౌన్ చేస్తే ఇన్ని కాలమ్స్ వస్తున్నాయి మనకు. ఇక్కడ కాల్ చేసేయచ్చు కదా, మెసేజ్ చేయొచ్చు కదా, అతని నేమ్ను కూడా కాంటాక్ట్లో యాడ్ చేసుకోవచ్చు కదా. ఇన్ని ఆప్షన్స్ వస్తున్నాయి. ఎంత ఈజీగా ఉంది చూడండి. ఒకవేళ నేను Samsung phone F twenty S twenty three F use చేస్తున్నాను, మీకు ఇవి రాలేదు, డౌన్ చేస్తుంటే రావడం లేదు, అప్పుడు మీరు యాక్షన్స్ తీసుకోండి. టాక్ బ్యాక్ మెనూలో వెళ్ళి యాక్షన్స్ తీసుకోండి. టాక్ బ్యాక్ మెనూ తీసుకుంటున్నాను.
Keyboard hidden. Talkback menu. Hide screen. Talkback settings. Text dash to dash. Talkback hide actions.
Actions ఉంది కదా, యాక్షన్స్ మీద ట్యాప్ చేయండి.
Actions.
Actions మీద ట్యాప్ చేస్తే
Cut. Call.
చూడండి
Cut. Copy. Paste. Clear. Insert. Comment. Note. Send mess. Add con. Cancel. Actions. Call.
Same options ఇక్కడ వచ్చాయి కదా. సో మనం ఇప్పుడు అతనికి కాల్ చేద్దాం. కాల్ అనే బటన్ మీద డబుల్ ట్యాప్ చేద్దాం. వెంటనే కాల్ వెళ్ళిపోతుందా? చాలా ఈజీ వెళ్తే.
Phone.
Phone అనింది, కాల్ పోలేదు.
nine four five four. Edit box. Window phone.
Edit box, phone app open అయ్యి ఎడిట్ బాక్స్లో ఆ నంబర్ అనేది ఇన్సర్ట్ అయింది.
Call button.
కింద కాల్ బటన్ ఉంది, దాని మీద ట్యాప్ చేస్తే దుర్గాప్రసాద్ కాల్ వెళ్ళిపోతుంది. మనం అతనితో మాట్లాడతాం, అతని ప్రాబ్లం ఏదో తెలుస్తుంది, అతని వివరణ వింటాం, మన పని కంప్లీట్ అయిపోతుంది. అతనికి కాల్ చేసామనే సాటిస్ఫాక్షను మనకుంది, మన వర్క్ కూడా కంప్లీట్ అయింది ఇక్కడికైనా సాటిస్ఫాక్షన్ కూడా మనకు మిగులుతుంది. ఈ విధంగా ఒక ఫోన్ నంబర్ని, షీట్లో ఉన్న ఫోన్ నంబర్ని యాక్సెస్ చేయడం ఎంత ఈజీనో టాక్ బ్యాక్తో అంతే ఈజీగా ఉంటుంది జీషోతో కూడా. నేను జీషోతో కూడా టెస్ట్ చేశాను, టెస్ట్ చేసే చెప్తాను మీకు, అంతే ఈజీగా ఉంటుంది. బ్యాక్ వద్దాం.
Clear text. T P L Season four Players Registration Form open parent responses close parent.
లేదు మనకు కాపీ ఉంది, కాపీ తీసు కాపీ చేసుకుని దాన్ని తీసుకుపోయి అక్కడ కూడా మనం
Undo button. D D nine D, D two D one D two nine four call cut copy.
Copy చేసుకుందాం. కాపీ చేయడానికి డబుల్ ట్యాప్ చేస్తే చాయ్ కాపీ అయిపోతుంది, అయిపోయింది, Copy అయిపోయింది కదా.
Copy to clipboard. Copied.
తీసుకుపోయి అక్కడ ఏం చేద్దాం, ఫోన్లో వెళ్దాం ఒకసారి.
Home button. Recents button. Home. One phone. Phone. Edit box.
Edit box ఖాళీ ఉంది కదా, ఖాళీ ఉంది, పేస్ట్ చేద్దాం,
One. Edit box. Pasted. nine four. Call button.
Call చేయొచ్చు కదా. ఇట్లా కూడా చేసుకోవచ్చు. మీకు అలా రాలేదంటే అట్లా కూడా చేసుకోవచ్చు, అవసరమే లేదు మనకు. మళ్ళీ తీసుకొచ్చి మనం ఎక్కడ ఆ కాల్ మీద ట్యాప్ చేసినా, కాపీ మీద ట్యాప్ చేసి మళ్ళీ ఇక్కడ చేసినా సేమ్ మెథడ్. ఏది ఈజీ అంటే అది ఈజీ. నార్మల్ కంటే ఈజీగా మనం చేయొచ్చు. నార్మల్ ఆ నంబర్ చూసుకొని ఫోన్ ఓపెన్ చేసి టైప్ చేయడం చేసి ఫోన్ కాల్ చేసేదానికంటే ఇది ఇంకా ఈజీ. రెండు ట్యాప్స్తో, రెండు డబుల్ ట్యాప్స్తో పని అయిపోతుంది. ఈ విధంగా మనం ఒక వ్యక్తికి షీట్స్లో ఉన్న ఫోన్ నంబర్కి కాల్ చేయొచ్చు. మరి
Home. One U I home.
back వస్తాము. షీట్స్లో మనకు Mail ఎలాగ చేయాలో చూద్దాం.
Sheets. Sheets. One U I home. Sheets.
Sheets
Sheet. T P L Season four Players Register. More actions for T. Application for Smart Vision Glasses. Open.
ఇది తీసుకుంటాను, ఎందుకంటే
Sheet four People Home button. Window navigation Bar.
ఇంతకుముందు దాంట్లో మనకు ఫోన్ నంబరు మొత్తం వరకే ఉంది, మెయిల్ అడగలేదు. ఇక్కడ మెయిల్ అడిగాము. ఇది గూగుల్ ఫామ్స్కి, గూగుల్ గ్లాసెస్కి, స్మార్ట్ విజన్ గ్లాసెస్కి అప్లై చేసింది. ఇక్కడ మనకు మెయిల్ ఎక్కడుందంటే పీలో ఉంది.
Grid. P five. Cragmail dot com black font.
Okay
P, grid from O P P two dot com black font.
సరే, ఇక్కడ కోటికి మెయిల్ చేయాలి. ఫోన్కి పలకడం లేదు, రికవరీస్ కట్టాలంటే మెయిల్ చేసి చూద్దాం. ఫోన్ చేసాం తీయలేదు, మనం రిమార్క్స్లో రాసుకుంటాం, సార్ ఫోన్ చేస్తే తీయలేదు, phone not answer, phone switch off, phone not no network, ఇలా రాసుకుంటాం. ఇప్పుడు మెయిల్ కూడా చేయాలి కదా, మన బాధ్యత ఉంది కదా ఇంకా. కాబట్టి ఈ మెయిల్ మీద యాక్షన్స్ తీసుకుందాం.
Email.
Email cut copy,
Cut. Copy. Paste. Paste special. Clear. Insert link. Comment. Note. Activate. Email. Cut. Email.
email మీద ట్యాప్ చేద్దాం.
Web G B email dot com.
ఇది నా from,
Showing English up. Attach file. Send. But more option. From. Drop down list. Recipients. Drop down list. G B dot nagar. Recipients colon boy and Cody third. Not checked. two. At C C slash two.
అది not check మీద ట్యాప్ చేస్తే టూ అడ్రస్కి అది అయిపోతుంది.
At C C slash B C C. Button.
Add చేయొచ్చు, subject ఏది రాయొచ్చు, సబ్జెక్ట్ మనము ఏది ఏది రాయాలనుకుని రాసేసి సెండ్ మీద ట్యాప్ చేస్తే మెయిల్ వెళ్ళిపోతుంది చూడండి.
Subject. Edit box.
లేదా అక్కడ కాపీ చేసుకొని వచ్చి ఇక్కడ పేస్ట్ కూడా చేయొచ్చు. ఇది మెయిల్ కూడా మనం ఇలా చేయొచ్చు.
Home. Button.
ఒకసారి బయటకు వచ్చేద్దాం.
Window navigation bar.
ఇది షీట్స్తో.
Home. One U I home.
లేదు మాకు Sheets ఇవ్వలేదండి,
WhatsApp. WhatsApp.
Google ఫా అది పీడిఎఫ్ ఫార్మేట్లో ఇచ్చారు, లేదంటే టెక్స్ట్ ఫార్మేట్లో ఇచ్చారు, దాన్ని ఎలా చేయాలి? పీడిఎఫ్ ఫార్మేట్లో వస్తే మనం దాన్ని టెక్స్ట్ ఫార్మేట్గా ఎలా చేయాలో మనకు తెలుసు. చేసుకొని కాపీ చేసుకొని టెక్స్ట్ని ఒక చాట్లో పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈజీ అవుతుంది. ఇన్స్టా రీడరో ఇంకోటో ఇంకోటో, లేదంటే టెక్ ఫ్రీడమో ఇంకోటి ఏదైనా సరే టీఎక్స్టీ ఫార్మేట్లో దాన్ని కన్వర్ట్ చేసుకొని దాన్ని చేయండి. అయితే ఇక్కడ కాలం బై కాలం చదివింది. టీఎక్స్టీ ఫార్మేట్లో అట్లా కాదు కదా, చూద్దాం. ఒక టీఎక్స్టీ ఫార్మేట్ చూద్దాం.
My chat. Yesterday.
ఒక T X T format.
YouTube. Button. Windows March fourteenth, twenty twenty-four. March fourteenth. Read more. March twentieth. Forward to. But hand cricket dash cut. Forwarded. March twenty-sixth. Forward to. T P L four underscore players underscore list underscore with underscore mobile underscore number open bracket one close bracket dot T X T six.
Okay, దీని మీద ట్యాప్ చేస్తాను.
WhatsApp on top. Always use tech dash freedom.
దీని మీద దీంతో open చేస్తున్నాను.
The document is successfully loaded.
ఇది TXT ఫార్మేట్లో ఉంది, లేదా పీడిఎఫ్ ఫార్మేట్లో ఉన్నా టెక్స్ట్ ఫార్మేట్లో ఉన్నా సేమ్ ఇలాగే ఉంటుంది.
Document reader.
ఇక్కడ టెక్ ఫ్రీడమ్తో ఓపెన్ చేశాను నేను.
Full name state open parent right full name of your state close parent mobile number registered with WhatsApp.
Okay, ఇక్కడ మన మొబైల్ నెంబర్ దొరికింది, మెయిల్ దొరకలేదు కానీ మెయిల్ని కాపీ చేసుకోవచ్చు, no problem.
one. Kader Kaprasad Andhra Pradesh. nine four four one nine eight nine eight five four. two. C H Sai Andhra Pradesh. seven eight nine three three. Namake Alice YouTube. one. Kader
చూడండి, ఇలా తీసుకుంటూ పోతే మనకు మొత్తం చదివేస్తుంది. పేరు, ఏ రాష్ట్రము, ఏమి అనేది మొత్తం డేటా అంతా, కాలంలో ఉన్న డేటా అంతా, మా రోలో ఉన్న డేటా అంతా రోల్ రోల్ చదువుతుంది. మరి ఇలా ఉంటేప్పుడు మనం ఎట్లా చేయాలి పీడిఎఫ్లో టెక్స్ట్లో ఉంటే? దానికి మార్గం యాక్షన్సా? నో, కాదు. రైట్ స్వైప్ చేద్దాం. మనము గ్రాన్యులారిటీ ఉంది కదా, అది యూస్ చేయండి. ఇక్కడ
Characters. Words.
Words,
Full name state open pair one two C H Sandra Pradash. C five five one.
ఇక్కడ సాయికి చేద్దాం. సాయితో డబ్బులు కట్టిద్దాం. ఇప్పుడు సాయికి లోన్ ఫోన్ చేసి లోన్ కట్టించాల. సాయి కూడా దొరకలేదు మనకు. సాయికి ఫోన్ చేయాలంటే ఏం చేయాలి? సాయి నంబర్ చెప్తుంది, సాయి డేటా ఇంకేదేదో చెప్తుంది, నంబర్ మాత్రం లాస్ట్లో చెప్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? వర్డ్స్ తీసుకున్నాము, స్వైప్ డౌన్ చేస్తాము.
Copy. Share. Full name state open parent right copy. Characters.
ఎందుకు ఇది చెప్తుందంటే యాక్షన్స్లో ఉన్నాం మనం ఇంకా.
WhatsApp. Words. Character. Default.
Okay,
Greetings from Vision through your hand cricket dash custom forward March twenty-sixth.
ఇంకోసారి ఓపెన్ చేద్దాం దాన్ని.
Tw- forward to T P L four underscore WhatsApp on top.
okay,
Tech dash freedom.
Tech ఫ్రీడమ్తో open చేశాను.
The document is successfully loaded. Document reader. Full name state open p- copy. Share. Translate. Activate. Copy. Share.
ఇక్కడ కూడా వస్తుంది చూసారా,
one. Cater gap characters. Words. one. Capital K.
Durgaprasad వస్తుంది కదా,
Lines. nine four two. C H Sandra Pratt copy.
CH Sai వచ్చింది ఇక్కడ.
one. Cater two. C H Cyan default. Actions. Characters. Words.
Words తీసుకుందాం సాయి దగ్గర.
two. C H Psi Andra Pradash seven five one.
ఇక్కడ నంబర్ చెప్పింది సాయి నంబర్, అది నాకు గుర్తుపెట్టుకోలేను, నా వల్ల కాదు, నాకు అంత నాలెడ్జ్ లేదు. ఇప్పుడు ఏం చేస్తాం, కాపీ లాస్ట్ అడ్రస్. మనకు అందరికీ ఐడియా ఉంది కదా కాపీ లాస్ట్ అడ్రస్. నేనేం చేస్తాను, కాపీ లాస్ట్ అడ్రస్ కోసం జెస్టర్ ఏం తీసుకున్నాను, జెస్టర్ త్రీ ఫింగర్స్ని త్రీ ఫింగర్స్తో స్క్రీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే కాపీ లాస్ట్ అడ్రస్ పెట్టుకున్నాను. మీరు ఎలా అన్నా పెట్టుకోండి, మీ జెస్టర్ అది మీ ఇష్టం.
seven eight nine seven eight nine three two seven two five. Copy to clipboard.
Copy అయిపోయింది.
Home. But one U I phone.
బయటకు వచ్చేస్తున్నాను, Phone open చేస్తున్నాను.
Phone. nine eight five four.
ఇంకా Durgaprasad గారి నంబర్ ఆడే ఉంది, Clear అయిపోయింది.
Edit box. Clear text. one. Edit box.
Eight box ఖాళీగా ఉంది, పేస్ట్ చేస్తున్నాను.
Pasted. seven. Call button.
Sai number వచ్చింది. డబుల్ ట్యాప్ చేస్తే కాల్ మీద సాయి కాల్ వెళ్ళిపోతుంది, సాయితో మాట్లాడతాం. సాయికి ఫోన్ చేసే మన బాధ్యత కూడా అయిపోతుంది. ఈ విధంగా మనం మెయిల్ అనుకోండి, మెయిల్ ఈ పీడిఎఫ్లో ఉంది మెయిల్, ఇప్పుడు ఫోన్ తర్వాత మెయిల్ ఉంది, ఆ మెయిల్ని కూడా ఇట్లా కాపీ చేసి మన ఫోన్లో జీమెయిల్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో టూ దగ్గర ఇది ఏదైతే కాపీ చేసి అది పేస్ట్ చేసి మనం సబ్జెక్టు అన్నీ రాసేసి సెండ్ చేయడమే. ఈ విధంగా మనం ఏ ఫార్మేట్లో ఉన్నా మనకు అనుగుణమైన ఫార్మేట్లుగా మనం కన్వర్ట్ చేసుకొని వాటి ద్వారా ఈ యాక్షన్స్ ఉపయోగించి లేదా గ్రాన్యులారిటీని ఉపయోగించి మనం ఈజీగా ఫోన్స్ చేయడం, మెసేజ్లు పంపడం లేదా మెయిల్స్ పంపడం ఈజీగా చేయొచ్చు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటాను. చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, చాలామంది స్టూడెంట్స్ కూడా డేటాని ఫోన్లో యాక్సెస్ చేయాలనుకుంటారు. ఎవరైతే ఫోన్లో యాక్సెస్ చేయాలనుకున్న ఎంప్లాయీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎనీ విజువల్ ఇంపేర్డ్కి ఈ ట్రిక్స్, ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి అంటూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ వన్ మోర్ వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you one and all.